ఏదో అయితే చేప అయితే పడింది బుట్టలో. బుట్ట పగిలిపోయిందని కొంచెం లోతు తక్కువలో పెట్టాను బాగా. నోట్లోంచి కక్కుతూ ఉంటుంది గురక చేప. దీని నోట్లో చూడండి గురక గుడ్లు ఎన్ని ఉన్నాయో, ఇక అన్నీ ఎల్లో కలర్లో కనపడే అన్ని గుడ్లే నోట్లోంచి కక్కుతూ ఉంటుంది. ఒక్కోసారి నోట్లోంచి పిల్లలు కూడా కక్కుతూ ఉంటుంది. మరి అది ఇది కూడా మొత్తం బుట్టలో పడి గుద్దుకొని బుట్టకి గుద్దుకొని గుద్దుకొని దీని ముఖం అంతా పగలగొట్టుకుంది. పడ్డాయి అసలు. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనమైతే కృష్ణానదిలో అయితే ఉన్నాం అనమాట. ఇది ఆంధ్ర పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం బోధనం విలేజ్కి సంబంధించిన కృష్ణా నదిలో అయితే మనం ఉన్నాం. ఈ రోజైతే మాత్రం ఒక రకంగా పర్వాలేదు, తుఫాను చోటుండటంతో అది నిన్నటితో అయిపోయినట్టుంది. ఈరోజు కొంచెం ఎండగానే ఉంది, పర్వాలేదు. కానీ నీళ్లు తగ్గటంతో చేప అయితే మాత్రం చాలా చాలా తగ్గిపోయింది. రోజుట్లాగైతే చేప అయితే బాగా అంతగా సౌండ్ చేయట్లేదు, కెలకేయట్లేదు అనమాట. ఇప్పుడే చాలా చాలా ఉదయాన్నే వచ్చాను. ఇప్పుడే సూర్యుడు కూడా ఉదయిస్తున్నాడు అనమాట. చాలా పొద్దున్నే వచ్చాము. చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం కృష్ణా నదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. కృష్ణానదిలో ఎక్కువగా నేను ఐరన్ బుట్టలు పెడుతున్నప్పుడు ఐరన్ బుట్టల్లో ఎక్కువగా గురక చేపలు, అలాగే ఆ గురక చేపలను తినటానికి ఒక్కొక్కసారి వాలిగ చేపలు, జల్ల చేపలు, పూమెండ్లు కానీ లేదా కొరమేన్లు, ఇలా అన్ని రకాల గత రెండు రోజుల నుంచి ఒకటి రెండు రాగండి చేపలు కూడా తగులుతున్నాయి. అంటే నాకు తెలిసింది ఏంటంటే బుట్టల్లో, ఐరన్ బుట్టల్లో అది చెరువైనా లేకపోతే ఏదైనా కృష్ణానది అయినా ఎక్కడైనా సరే అన్ని జాతి రకాలు చేపలు పడతాయనిపించింది నాకు నాకైతే. చూద్దాం మన బుట్టల్లో ఇప్పుడు ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట మనమైతే చూసుకుంటూ వెళ్ళిపోదాం. మన బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూసుకుంటూ వెళ్ళిపోదాం. మీ ఇక్కడైతే కొంచెం లోతుగానే ఉంటుంది. ఇదంతా కూడా కృష్ణానది చూస్తున్నారు, ఇదంతా కూడా కృష్ణానది అనమాట. బారుకి ఇక్కడ ఇదంతా కూడా చాలా కొంచెం ఉదయాన్నే కావటం వల్ల మబ్బు బట్టి కొంచెం మసుకు మసుగ్గా ఉన్నట్టుగా ఉంది. ఇదంతా మీరు చూస్తున్నారు, ఇదంతా కంప చెత్త అడవి ప్రాంతాలు అనమాట. ఎందుకంటే ఇది పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు కాబట్టి ఖచ్చితంగా అడవి అడవులు, బీడు భూములు, ఊర్లు, పొలాలు ఇవన్నీ కూడా మునిగిపోయాయి అన్నమాట. ఇదిగో అడవి కాసుకొని, అడవితో అడవి పక్కనే అడవి కాసుకొని, అంటే అడవి కొండలు కాసుకొని ఈ పులిచింతల ప్రాజెక్టు వాటర్ అయితే ఉండిపోయాయి. అయితే చూద్దాం, మనం ఈ బుట్టల్లో ఎక్కువగా కంపలో, చెత్త చెదారం, గడ్డిలో మాత్రమే పెట్టాలి. అప్పుడే మనకి చేప పడే అవకాశం అయితే ఉంటుంది. మనమైతే చూసుకుంటూ వెళ్ళిపోదాం, ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట చూసుకుంటూ వెళ్ళిపోదాం. మనం ఉదయాన్నే వచ్చేసాము, చూసుకుంటూ వెళ్ళిపోదాం. మన బుట్టల్లో ఎలాంటి చేపలు పడ్డాయో చూడటానికైతే నేను సిద్ధంగా ఉన్నాను, మీరు కూడా సిద్ధంగా ఉన్నాను. మీరు నా వీడియోలు తప్పకుండా చూస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. నా వీడియోలు చాలామంది చూస్తున్నారు, అయినా సరే చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. కొంతమంది చేసుకున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చూద్దాం, మనమైతే బుట్టల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట చూసుకుంటూ వెళ్ళి వెళ్ళిపోదాం. మనమైతే బుట్టల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇంకా బుట్టల్లో మనకి ఏమేమి చేపలు పడ్డాయో చూద్దాం. ఈరోజైతే చేపలు కొంచెం తక్కువగానే పడతాయి అని అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే అసలు చేప అయితే ఎక్కడా కూడా సౌండ్ కూడా చేయట్లా. కృష్ణానదిలో చేప అసలు బాగా గురక చేప బాగా ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా అనేది మనకి ఉదయాన్నే లేకపోతే నైట్ కనుక వస్తే మాత్రం మనకు బాగా అర్థమైద్ది. ఎక్కువగా సౌండ్ చేస్తూ ఉంటాయి అన్నమాట. అప్పుడే మనకి అసలు చేప బాగుందా లేదా అనేది అర్థమైద్ది. కానీ నిన్న మొన్న కొంచెం వేరే చోట వేరే ప్లేస్కి వెళ్ళి తుఫాను చూడటంతో మబ్బు పట్టింది. మబ్బు పట్టేసరికి మరి గేట్లు అయితే ఎత్తినట్టున్నారు. వర్షం కూడా పడిన అవసరం లే, మబ్బు పడితే చాలు పులిచింతల ప్రాజెక్టు గేట్లు అయితే ఎత్తేస్తారనమాట. అంత అలర్ట్గా ఉంటారు. గేట్లు ఎత్తడంతో నీళ్ళు అయితే తగ్గిపోయాయి. నీళ్ళు ఎప్పుడైతే పులిచింతల ప్రాజెక్టు కృష్ణానదిలో నీళ్లు తగ్గుతాయో వెంటనే అసలు చేప అంతా కూడా లోతులోకి వెళ్ళిపోతుంది అనమాట. అంటే నీళ్ళన్నీ తగ్గిపోతున్నాయి కదా, అందువల్ల చేప అంతా కూడా లోతులోకి వెళ్ళిపోతుంది. అప్పుడు కొంచెం చేప పట్టడానికి కొద్దిగా ఇబ్బందే, బుట్టల్లో అయినా సరే వలలో అయినా సరే ఏదైనా. నీళ్లుగా ఫుల్గా నింపాలి చేప ఎక్కువగా పడాలంటే. పులిచింతల ప్రాజెక్టులో నీళ్లు గనక ఫుల్గా నింపితే కృష్ణానదిలో అప్పుడు చేప బాగా కితకితలాడిద్ది అనమాట. అది ఏ చేపలైనా సరే, అన్ని చేపలు. అసలే మామూలుగానే చేప కొంచెం తక్కువగా ఉంది, ఎందుకంటే పోయిన సంవత్సరం బాగా వర్షాలు లేకపోవడంతో కృష్ణానది పూర్తిగా అసలు ఎండిపోయింది. నీళ్ళు చాలా చాలా తగ్గిపోవడంతో చేపలన్నీ పెద్ద పెద్ద చేపలన్నీ పట్టేశారు. పోయిన సంవత్సరం పట్టిన చేపలన్నీ అన్ని చేపలు అసలు ఎప్పుడు పట్టలేదు. అంటే అన్ని నీళ్ళు తగ్గిపోయాయి అనమాట. తగ్గిపోయి నీళ్ళన్నీ ఒక్క దగ్గరకు వచ్చేసరికి చేపల వేటగాళ్ళందరూ పిచ్చి పిచ్చిగా పట్టేశారు చేపలన్నీ. అందువల్లే చేప బాగా తగ్గింది.
ఎక్కువగా సన్న చేప ఎక్కువగా ఉందన్నమాట. అంటే గురక చేపలు, మిగతా మిగతా వాలక చేపలు కానీ బొచ్చ చేపలు ఇవన్నీ పిల్లలు చేస్తాయి కదా, ఎక్కువగా పిల్లలే ఉన్నాయి. ఆ పిల్లలన్నీ పెద్దవాళ్ళంటే టైం పట్టిద్ది, ఒక రెండు మూడు నెలలైనా టైం పట్టిద్ది. అయినా సరే ఈ గురక చేపలు కొన్ని చేపలు పెద్ద అయితేనే ఉన్నాయి. చేపల వేటగాళ్ళు మళ్ళీ వాటిని పడతానే ఉన్నారు కంటిన్యూగా, గ్యాప్ లేకుండా. చూద్దాం, మనమైతే బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ రోజు అయితే మరి చేపలు అయితే కొంచెం తక్కువగానే పడతాయని నేనైతే అనుకుంటున్నాను. మరి చూడాలి మన బుట్టల్లో ఏం చేపలు పడ్డాయి అనేది చూడాలి. బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాను. మనకి ఈ బుట్టలో ఏం చేప పడ్డదో చూద్దాం. ఓ షర్ట్, సరే ఈ బుట్టలో అయితే మరీ దారుణం. మూడు రోజుల నుంచి ఒక్క చేప కూడా పడతలే దీంట్లో. ఇక మనకి ఈ బుట్టలో ఏం చేపలు పడ్డాయి చూడాలి. రోజైతే ఈ బుట్టలో పెచ్చ పెచ్చగా పడుతున్నాయి, మరి ఈరోజు పడ్డాయా లేదని చూడాలి. కరెక్ట్గా నాలుగే నాలుగు చేపలు పడ్డాయి. అవి కూడా గురక చేపలు. కంతలు ఉన్నట్టున్నాయి, కంతల్లో తప్పించుకుపోతున్నాయి. కంతలు ఉన్నాయి బుట్టకి. బుట్టల పని కూడా అయిపోయింది.
నాలుగే నాలుగు చేపలు పడ్డాయి దీంట్లో. మనం ఇంకొక బుట్ట దగ్గరికి అయితే వెళ్దాం. ఇక ఈ బుట్టలో మనకి ఏం చేపలు పడ్డాయో చూడాలి. ఇప్పుడు మనం చూసే బుట్ట చిన్నది, కొంచెం చిన్న బుట్టల్లో కొంచెం తక్కువగానే పడతాయి. చూద్దాం ఈ బుట్టలో ఏం చేపలు పడ్డాయి చూడాలి. ఏదో చేప అయితే ఒకటి ఉంది, ఒకటో రెండు, ఒక్కటే, ఒకటో రెండు కూడా కాదు. ఈ బుట్టనైతే యథావిధిగా మరలా చేప అయితే కొంచెం ఈరోజు అయితే తగ్గింది, బాగా తగ్గిందనే చెప్పొచ్చు. ఎందుకంటే బుట్ట దగ్గరికి అయితే వెళ్దాం. ఆ బుట్ట అయితే పైనే ఉంది. చేప ఏదో కానీ తేలాడుతుంది, బతికే ఉంది చేప అయితే. కాకపోతే ఏం చేప అనేది చూడాలి. ఏదో అయితే చేప అయితే పడింది ఈ బుట్టలో. బుట్ట పగిలిపోయిందని కొంచెం లోతు తక్కువలో పెట్టాను బాగా. ఏ బుట్ట అయితే తక్కువ అంచనా వేసుకున్నానో ఆ బుట్టలోనే చేపలు పడ్డాయి. ఏ బుట్టనే తక్కువ అంచనా వేయకూడదు.
అబ్బో, అసలు ఈ బుట్టలో పడతాయి అనుకోలేదు, ఎందుకంటే ఒక పక్క పగిలిపోయి వంగిపోయి ఉంది కదా. ఒడ్డునేసాను అనమాట అసలు దీన్ని లో తక్కువలో పడితే పడితే లేతలేదని ఈరోజు దాంట్లోనే పడ్డాయి. ఏ బుట్టను కూడా తక్కువ అంచనా వేయకూడదని ఇప్పుడే అర్థమైంది. ఒక చేప అయితే గుడ్లు కక్కుతుంది. ఒక చేప అయితే గుడ్లు కక్కుతుంది. ఈ చేప నోట్లో చూడండి గుడ్లు ఎలా ఉన్నాయో. గుడ్లు చూడండి ఎలా కక్కుతుంది చేప. చేప గుడ్లు నోట్లోంచి కక్కుతూ ఉంటుంది. గురక చేప. దీని నోట్లో చూడండి గురక గుడ్లు ఎన్ని ఉన్నాయో. ఇక అన్ని ఎల్లో కలర్లో కనపడే అన్ని గుడ్లే నోట్లోంచి కక్కుతుంటుంది. ఒక్కోసారి నోట్లోంచి పిల్లలు కూడా కక్కుతుంటుంది. మరి అది ఎట్లా అనేది గుడ్లు కక్కుతుంటుంది, పిల్లలు కక్కుతుంటుంది. ఇదంతా కూడా గురక చేప నోట్లోంచి అనమాట. అసలు గుడ్లు కొన్ని వందల గుడ్లు పెట్టిద్ది. మరి సంవత్సరానికి ఎన్నిసార్లు గుడ్లు పెట్టిద్దో పిల్లలు చేసిద్దో మనకు తెలియదు కానీ చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణా నదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం అయితే మన బుట్ట దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. బుట్ట అయితే ఇందాక అసలు లేవలేదు అది. నేను అన్ని చేపలు ఉన్నాయి అనుకోలేదు, ఏదో ఒకటి రెండు ఉన్నాయి అనుకున్నా. ఎందుకంటే బుట్ట కండిషన్లో లేదు కదా, బుట్ట సరిగ్గా లేకపోయేసరికి అన్ని చేపలు లేవు అనుకున్నా. బుట్టలు అన్ని చేపలు పడవలే అనుకున్నా నేను, అసలు బుట్ట కూడా లేవలేదు. అట్లా ఉంటాయి అన్నమాట కొన్ని ఆశ్చర్యకరమైన సంగతులు. ఇంకో బుట్ట దగ్గరికి అయితే వెళ్దాం.
ఇంకో బుట్ట దగ్గరికి అయితే వచ్చాను. ఈ బుట్టలో ఏం పడ్డాయి చూడాలి. ఓ రే రాగండి చేప దూకిద్ది ఒక దూకు ఒకసారి. కాసేపు ఎగిరి డ్యాన్స్ చేస్తే కానీ దొరకదు అది, అప్పుడు దాకా దొరకదు. కాసేపు డ్యాన్స్ చేయాలన్నమాట. రాగండి చేప వాటికి బుట్టలో పడగానే మనం ఎప్పుడైతే లేపుతామో కాసేపు డ్యాన్స్ చేయాలి అది. కానీ మామూలుగా గుద్దదు అసలు. చూద్దాం, మనమైతే ఇంకొక బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాను. చేప అయితే ఈరోజు బాగా బాగా తక్కువగా అయింది. ఇక మనకి ఈ బుట్టలో ఎలాంటి చేపలు పడ్డాయో చూద్దాం. ఇంకో బుట్ట దగ్గరికి అయితే వచ్చాను. రోజు మాత్రం ఇప్పుడు చూసే బుట్టలో పెచ్చ పెచ్చక పడితే ఒకసారి బుట్ట కూడా లేవదు. కానీ ఈ రోజు అయితే లే పెద్దగా ఏమీ లేవు అనుకుంటున్నా. పడ్డాయో పడలేదు కూడా డౌట్, ఎందుకంటే చేప తక్కువగా ఉంది కదా, దానివల్లే పడ్డాయా పడలేదని కూడా డౌట్ అనమాట. అనుకున్నట్టుగానే ఏం లేవు అసలు, ఏం లేవు ఈ బుట్టలో కూడా. బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాను. నీళ్ళు తగ్గుతున్నాయని కొంచెం ఇది లోతులో పెట్టాను. బుట్ట కనపడతలేదు అసలు, ఎంత లోతులో ఉంది, చాలా లోతులో ఉంది. ఈ బుట్టలో ఏం చేపలు పడ్డాయి చూడాలి. ఈ బుట్టలో అయితే చేపలు పడ్డట్టుగా కనపడుతుంది.
వారిని కానీ నేను ఎన్ని చేపలు పడ్డాయి అనుకున్నా, ఒక్క చేప పడింది, అది కూడా వాలికి చేప. అది కూడా అయిపోయింది దాని పని. కొట్టుకొని కొట్టుకొని మూతంతా పగల కొట్టుకుంది. చిన్నదే వదిలిపెట్టేసేదాన్ని. ఫ్రెండ్స్, బుట్టల చుట్టం అయితే అయిపోయాయి. చూద్దాం మనకు బుట్టల్లో ఎలాంటి చేపలు పడ్డాయో చూపిస్తాను మీకు. ఈరోజు అయితే చేప అయితే చాలా చాలా తక్కువగానే అని చెప్పొచ్చు. ఎందుకంటే పులిచింతల ప్రాజెక్టులో నీళ్ళు అయితే తగ్గించేశారు. తగ్గించడంతో చేప అయితే చాలా చాలా తగ్గింది. వల్లకే కాదు బుట్టలకు కూడా పడతలేదనమాట. నీళ్ళు చాలా తగ్గిపోయాయి. చేపలు ఎక్కువగా పడాలంటే నీళ్ళు ఫుల్గా ఉండాలి. లేకపోతే నీళ్ళు తగ్గినా సరే ఇంకా తగ్గకుండా మరీ పెరగకుండా ఇంకా అలాగే అన్న స్ట్రాక్ అన్నా ఉంచాలి. నీళ్ళు తగ్గుతా పెరుగుతూ ఉంటే మాత్రం చేప కొంచెం అలికిడిగా ఉంటుంది అనమాట. అలికిడిగా ఉండి చేప అయితే లోతులోకి వెళ్ళిపోతుంది. చూద్దాం ఈరోజు మనకు పడిన చేపలను అయితే మీకు చూపిస్తాను. చాలా చాలా తక్కువ పడ్డాయి, మీరు ఆశ్చర్యపోతారు. చూద్దాం.
ఇగో గురక చేపలు, గురక చేపలు పడ్డాయి అనమాట. ఒక రాగండే చేప కూడా పడింది. గురక చేప. ఈ గురక చేపల్లో ఏదో కానీ ఒక చేప గుడ్లు కక్కుతుంది. ఇగో చూస్తున్నారు ఈ గుడ్లు అనమాట, చేప గుడ్లు ఇవి. ఇగో ఎల్లో కలర్లో ఉన్నాయి కదా ఇవన్నీ, ఇక ఎల్లో కలర్లో ఇవన్నీ కూడా చేప గుడ్లు ఇవి. ఏదో కానీ ఒక చేప గుడ్లు కక్కుతుంది, మీకు వీడియోలో కూడా చూపించాను. ఇదిగో ఈ చేప, ఈ చేప చూడండి, దీని నోట్లో గుడ్లు ఎలా ఉన్నాయి చూడండి. అయ్యో ఇగో గుడ్లు, అయ్యో అయ్యో లోపల చాలా గుడ్లు ఉన్నాయి ఈ చేపకి. ఆ గుడ్లు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. చేప చాలామంది జన అంటారు వాటిని. చేప గుడ్డుల్ని ఎక్కువగా అదిగో అదిగో చూస్తున్నారు కదా మీరు, రాగండి చేపలు ఎక్కువగా ఉంటుంది గుడ్లు. ఈ గుడ్లు సపరేట్గా వాటిని ఫ్రై చేసుకుని తింటారు కొంతమంది చేపనైతే. ఇగో ఈ చేపలో నోట్లో ఉన్నాయి అనమాట. ఓయ్ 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 ఓయ్, నోరు తెరవదు సామాన్యంగా అది. అదిగా అయ్యో చూడండి చేప గుడ్లు ఎన్ని ఉన్నాయో. ఓరే లోపల నుంచి కొన్ని వందల గుడ్లు కక్కుతుంది చేప. గుడ్లు చూడండి ఎలా ఉన్నాయో ఎల్లో కలర్లో, కొన్ని వందల గుడ్లు పెట్టింది. ఇంకొక చేప అయితే పిల్లలు కూడా కక్కింది. మరి అది నోట్లోంచి గుడ్లు కక్కుతున్నాయి, కొన్ని పిల్లలు కక్కుతున్నాయి. అసలు అసలు ఇది పిల్లలు పెట్టిద్దా గుడ్లు పెట్టిద్దా, పిల్లలు పెట్టిద్దా, అసలు ఎక్కడ పెట్టిద్దా అనేది అర్థం కావట్లేదు. గురక చేప అసలు ఇది మరీ దారుణం. దీన్ని చూడండి అసలు ఆ ముళ్ళులు కత్తులు ఉన్నట్టు ఉంటాయి, మామూలుగా గుచ్చుకోవు. ఇదైతే మాత్రం గుడ్లు అటుందంటే గుడ్లు మీద ఉందన్నమాట చేప అంతా కూడా. ఇప్పుడు గుడ్లు పెట్టడానికి రెడీగా ఉందని చెప్పి మనం అనుకోవచ్చు. అన్నీ గురక చేపలు ఎక్కువగా కృష్ణానదిలో గురక చేపలు ఎక్కువగా పడుతుంటాయి. వావ్, ఈ రెండు అయితే పెద్ద చేపలు పడ్డాయి. అమ్మో రెండు పెద్ద చేపలు పడ్డాయి అసలు, పెద్ద చేపలు. ఇది కూడా పెద్దదే బాగా. వీటి వీటి నోట్లోంచి వీటి నోట్లోంచి రావట్లేదు గుడ్లు మళ్ళీ. మరి ఆ చేపే వస్తుంది. ఏం మొగ అంటావా లేకపోతే ఇది మొగదే అది ఆడదేమో మరి తెలియదు మనకి. లేకపోతే ఇది గుడ్లు పెట్టిందేమో మరి. ఇది కూడా పెద్ద చేప, ఇది సుమారుగా కేజీన్నర అంత ఉంటుంది. ఇది ఒకటే గురక చేప. రాగండి చేప అయితే పడింది అనమాట. ఇది కూడా చాలా బరువు ఉంటుంది. ఇది కూడా పొట్ట లావుగా ఉంటుందంటే ఇది కూడా గుడ్డు ఉందేమో అని చెప్పి అనుకుంటున్నా. గుడ్లు ఉంటాయేమో అను గుడ్లు ఏమన్నా పెడితే మాత్రం దీని పొట్ట కూడా లావుగా ఉంటుంది. ప్రత్యేకంగా దీన్ని గుడ్లు ప్రత్యేకంగా ఫ్రై చేసుకుంటారు ఈ చేపను కూడా.
ఇది కూడా మొత్తం బుట్టలో పడి గుద్దుకొని, బుట్టకే గుద్దుకొని గుద్దుకొని దీని ముఖం అంతా పగలగొట్టుకుంది తప్పించుకొని పోవాలని, కానీ తప్పించుకొని పోలేకపోయింది. రాగండి చేప. చూస్తున్నారు కదా, ఈరోజైతే మనకి పడిన చేపలు అయితే ఇయ్యే. కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు, ఐరన్ బుట్టల్లో కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వరకు నా వీడియోని చూశారంటే ఇంట్రెస్ట్గానే ఉందని చెప్పి అనుకుంటున్నా. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మరి. ఓకే, మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. చేపలు మాత్రం ఎక్కడో అక్కడక్కడక్కడక్కడ కెలకేస్తున్నాయి, కానీ నీళ్ళు కనుక ఇలాగే కనుక ఆపించితే లేదా ఫుల్గా కనుక పెంచితే మాత్రం చేప మళ్ళీ యథావిధిగా గత వీడియోలాగానే మంచి మంచి చేపలు, పెద్ద పెద్ద చేపలు అయితే మనం పట్టొచ్చు. చూద్దాం, మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.